హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ మంచి టేస్ట్తో పాతకాలం స్టైల్లో మామిడికాయ పప్పు. బేసిక్గా మామిడికాయ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఎంతో ఇష్టంగా అందరూ ఎంజాయ్ చేసే ఈ పప్పుకి చిన్న చిన్న టిప్స్తో మనం ఇంకా మంచి రుచిని, మంచి కమ్మదనాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లల్లో పిజ్జాలు, బర్గర్లు బాగా అలవాటైపోయి మామిడికాయ పప్పు అన్నా ఇలాంటి ఏ పాతకాలం నాటి రెసిపీస్ అన్నా పిల్లలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదండి. బట్ ఈ స్టైల్లో మామిడికాయ పప్పు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనేంత రుచిగా ఉంటుంది. దీనికోసం పప్పుని ముందరగా వేగించుకోవాలి. ఒక చిన్న గ్లాస్ దాకా పప్పుని తీసుకుని లో ఫ్లేమ్ మీద బద్ద ఎర్రబడేదాకా వేగించుకోవాలి. పప్పు హై ఫ్లేమ్ మీద పెట్టి వేగిస్తే తొందరగా రంగు వచ్చేస్తుంది, బట్ లోపల దాకా వేగదండి. మంచి రుచి రావాలంటే లో ఫ్లేమ్ మీద ఇలా లైట్గా పప్పు బద్ద కలర్ మారేదాకా మనం వేగించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పప్పుని బాగా వాష్ చేసేసుకుని ఈ వాటర్ని తీసేయాలి. తర్వాత ఇందులో ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసి మనం పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పుకి మనం మామిడికాయ ముక్కలతో పప్పుని ఉడికించమండి, విడిగానే ముక్కల్ని ఉడకబెట్టుకుంటాము. పప్పు కుక్కర్లో పెట్టేసిన తర్వాత మూడు విజిల్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే పప్పు చక్కగా మనకి ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ పప్పుని మనం బాగా గరిటతో మెదిపేయకూడదండి, మనం ముక్కల్లో యాడ్ చేసుకున్న తర్వాతే దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా, దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, మా సైడ్ అయితే మేము గుండకారం అంటాము, కచ్చపిచ్చగా ఆడిన కారం వేసుకుని ఒక్క నిమిషం పాటు వేగించుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు పుల్లనివి ఒక కప్ దాకా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా మనం ఈ స్టేజ్లోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మనం ముక్కల్ని ఉడికించుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి బాగా అబ్జార్బ్ అయ్యి పప్పు చాలా చాలా రుచిగా ఉంటుందండి. మంచి టేస్ట్తో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మనం కుక్కర్ లిడ్ పెట్టేసుకోవాలి.
అండ్ పచ్చిమిర్చిని కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసిన తర్వాత మనకి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇలా ఉడికిపోయిన ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్న ఈ మామిడికాయ గుజ్జుని ఫ్రిడ్జ్లో గాజు పాత్రలో నిల్వ చేసుకుంటే ఒక వారం రోజుల దాకా ఫ్రెష్గానే ఉంటుందండి. అప్పటికప్పుడు మనం పప్పు ఉడకబెట్టుకుని ఈ మిక్స్ యాడ్ చేసుకుని మామిడికాయ పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఈ మిక్స్ని తీసి పక్కన పెడుతున్నానండి. అండ్ మిగతా దానిలో మనం ముందరగా ఉడకబెట్టుకున్న పప్పుని వేసేసుకోవాలి. మనం దీనిలో కారం, ఉప్పు అన్నీ ముందరగానే యాడ్ చేసేసాం కాబట్టి డైరెక్ట్గా పప్పు వేసేసి మిక్స్ చేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు బాయిల్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు వేడివేడి అన్నంతో నెయ్యితో తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మామిడికాయ పప్పుని ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ స్టైల్లో మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. చాలా మంచి రుచితో చాలా మంచి టేస్ట్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ రెసిపీని ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.